ఆరోగ్య అభిలాషులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం.
పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా మానవాళికి ఋషి పతంజలి అందించినటువంటి గొప్ప కానుక యోగా. ఈ యోగా అనేటువంటిది కేవలం శారీరకంగానే కాదు, మానసికంగా కూడా మనకెంతో స్వస్థతను చేకూరుతుంది. మన honourable prime minister Shri Narendra Modi గారి మోడీ గారి చొరవ వలన మరి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ఈ ట్వంటీ ఫస్ట్ జూన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవం పాటించాలని తీర్మానం చేసింది. అదేవిధంగా రెండు వేల పదహైదు జూన్ ఇరవై ఒకటి నుంచి క్రమంగా అంతర్జాతీయంగా యోగా దినోత్సవాలు జరుపుకుంటున్నారు. దాదాపు ప్రపంచంలో నూట తొంభై దేశాలు ఈ యోగా దినాన్ని పాటిస్తున్నాయి. కాబట్టి ప్రజలందరికీ ఈ ఒక్కరోజు యోగా చేస్తే సరిపోదు, మనం అందరం ప్రతిరోజు యోగా చేయాలనేటువంటి గుర్తింపునిచ్చే దినోత్సవం ఇది. యోగా చేయడం ద్వారా మనం యోగం పొందుతాము. దీని నుంచి ఎన్నో మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలు దూరమై మనిషికి కావాల్సినటువంటి ఆరోగ్యము, స్వస్థత చేకూరుతుంది. దీన్ని అవసరం లేదు, సమయము వృధా కాదు, డబ్బు వృధా కాదు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు కోర్టులో ఇంకొక ప్రోగ్రాం ఉంది కాబట్టి మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలుసు. జై హింద్.
ఖమ్మం జిల్లాలో నిర్మాణం జరిగినాయి. యోగా హాల్స్ అన్నింటిలో కూడా యోగా ఇన్స్ట్రక్టర్స్ నియమించడం జరిగింది. ఈ పంతొమ్మిది యోగా హాల్స్లో కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు యోగా క్లాసెస్ నిర్వహించబడతాయి త్వరలోనే. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఇలా ఇన్ని సంస్థలు కలిసి మన ఆయుష్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరంతా కూడా యోగా సాధకులు, యోగా ఇంపార్టెన్స్ ఏమిటి అని చెప్పాల్సిన అవసరం లేని వాళ్ళు. ప్రతిరోజు యోగా చేసే మిత్రులంతా వచ్చి ఇక్కడ కూర్చున్నారు. ఖమ్మం పట్టణంలో అనేక కేంద్రాల్లో ఎక్కడికక్కడ జరుగుతూ ఉండటం వల్ల మిగతా మిత్రులంతా హాజరు కాకపోయి ఉండొచ్చు. సుమారు పదహారు పద్దెనిమిది కేంద్రాలు ఖమ్మం టౌన్లో వివిధ సంస్థల ఆధ్వర్యంలో ఇక్కడ నడుస్తూ ఉన్నాయి. మనం సాధారణంగా చెప్పుకుంటా ఉంటాం దేశంలో యోగాకి రాజధాని హైదరాబాద్ అని. మన ప్రాంతంలో ఈ గత పాతికేళ్లుగా జరుగుతున్నటువంటి ఈ ఆరోగ్య ఉద్యమంలో ఖమ్మం పట్టణంలో వస్తున్నటువంటి రెస్పాన్స్ చాలా మహాద్భుతమైంది. వివిధ సంస్థలు, వివిధ కేంద్రాలు వారి వారి పద్ధతుల్లో వాళ్ళు అనుసరిస్తున్న దాని ద్వారా ఖమ్మం పట్టణంలో హెల్త్ అవేర్నెస్ని నేచర్ వైపుగా పెంచడంలో చాలా బాగా కృషి చేస్తున్నారు. దానిలో ఆయుష్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ సహకారం, వాళ్ళ పాజిటివ్నెస్ చాలా ఉపయోగపడుతూ వచ్చింది. సంతోషాన్ని తెలియజేస్తూ ప్రభుత్వ వర్గాల వైపు నుంచి యోగా అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి పనులు ఈ మధ్య కాలంలో తెలు-, తెలుస్తూనే కొంచెం ఆశ్చర్యంగా కూడా అనిపించినాయి. అంటే గవర్నమెంట్తో కోఆర్డినేషన్ లేకపోవడం అనేది మన స్వచ్ఛంద సంస్థల వైపు నుంచి జరుగుతున్నటువంటి పొరపాటు. ఎందుకంటే నేను విన్నది మరి నిజమో ఏమో మనకు మనాళ్ళు చెప్పారు. ఇవాళ ఖమ్మం జిల్లాలో, ఖమ్మం చుట్టూ ప్రాంతాల్లోనే సుమారు ఒక పదిహేనో పదహారో యోగా కేంద్రాలని గవర్నమెంట్ ఆధ్వర్యంలో షెడ్స్ ఏర్పాటు చేసి ఊరికే అలా ఉండిపోయినాయి, ఉపయోగించుకుంటే మంచిది కదా అనేది ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎంతో మంది క్వాలిఫైడ్ పర్సన్స్ ఖమ్మం జిల్లాలో ఉన్నారు. ఎంతో మంది అంటే సర్టిఫికేట్ కోర్సుల నుంచి పీజీ యోగా కోర్సుల దాకా చేసిన అనేక మంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళు మీరు స్వచ్ఛందంగా సహకరించగలిగితే గవర్నమెంట్ చేస్తున్నటువంటి కృషిలో స్వచ్ఛంద సంస్థల యాక్టివ్నెస్ అనుసంధానంతో మనం ఇంకా మరింత అవేర్నెస్ని ముందుకు తీసుకెళ్ళడానికి కుదురుతుంది. మిత్రులారా, నేను ఈ విషయాన్ని ముగిస్తూ మీకు ఒక అంశాన్ని గుర్తు చేయదలుచుకున్నాను. ఇది కొద్ది మందికి మాత్రమే పరిమితమైందిగా ఒకనాడు ఉండేదేమో, కానీ ఈరోజు ఒక కులానికి సంబంధించిందిగా, ఒక మతానికి సంబంధించిందిగా, ఒక దేశానికి సంబంధించిందిగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఆదరించేటువంటి వైద్య విధానంగా యోగా మారడం ఇది భారతీయ ప్రజలుగా మనకి గర్వకారణం. ఎందుకంటే ప్రపంచానికి ఐన్స్టీన్ చాలా అందించాడు, లేదా జర్మన్ శాస్త్రవేత్తలు చాలా అందించారు, మిగతా దేశాల నుంచి అనేక సైన్స్ ఆవిష్కరణలు అందించగలిగాం. అయితే ఈ సంతోష సందర్భంలో మీరు తప్పట్లు కొట్టారు కదా, ఈ సంతోష సందర్భంలోనే చాలా పెద్ద విషాదం మన ఎదురుగా ఉంది. అదేమిటంటే ఉదాహరణకి మన ఖమ్మంలో సుమారు ఐదు లక్షల మంది ప్రజలు ఉన్నారనుకుంటే మనం ఐదు వందల మంది మాత్రమే రోజు యోగా చేస్తున్నాం దృష్టిలో పెట్టుకోండి. అలాగే దేశవ్యాప్తంగా వంద కోట్లు ఎప్పుడో దాటిపోయాం, నూట ముప్పై ఐదు దాటి చైనాను దాటాం కదా, నెంబర్ వన్ మనం. కానీ ఇండియాలో యోగా చేస్తున్న వాళ్ళందరూ అంటే మనం వన్ పర్సెంట్ కూడా లేము అనేది యోగా విస్తరణని తెలియజేస్తుంది. అదే సందర్భంలో మన బాధ్యతను కూడా గుర్తు చేస్తుందని దృష్టిలో పెట్టుకోండి. మనకు సాధ్యమే. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నాకు తెలిసి నేను యోగాలోకి ఎంటర్ అయినటువంటి టైం, ఆ నుంచి ఇవాళ ఎనిమిది రాష్ట్రాల్లో ఖమ్మం నుంచి సిద్ధార్థ యోగ విద్యాలయం విస్తరించగలిగింది. నాలుగు దేశాల్లో సిద్ధార్థ యోగ విద్యాలయం యాక్టివిటీస్ చేయగలుగుతా ఉంది. గత పాతికేళ్లుగా ఉచిత ప్రకృతి వైద్యాన్ని భోజనాలు ఏర్పాటు చేసి మరీ రోజు నూట యాభై రెండు వందల మందికి మనం మూవ్ చేయగలుగుతున్నాం. ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో మనం ఒక యూనివర్సిటీకి కూడా ప్లాన్ చేసుకుని వంద ఎకరాలలో హైదరాబాద్ కేంద్రంగా ఆల్టర్నేటివ్ మెడిసిన్ లో యూనివర్సిటీకి కూడా పునాదులు వేయబోతున్నటువంటి స్థితి ఉంది. మీరు పట్టుదలగా ముందుకు తీసుకెళ్ళగలిగితే మీరు చాలు ఖమ్మం జిల్లాలో ఇది వచ్చే సంవత్సరానికి డబల్ త్రిబుల్ గా మారటానికి అవేర్నెస్. అందుకోసం మీరు కూడా ఈ సందర్భాన్ని దీక్షా దినంగా భావించండి. దీక్షా దినంగా మనం భావించగలిగితే మనకు అండగా గవర్నమెంట్ ఉంటుంది. కలెక్టర్ గారు అంటే నేను పెద్ద మనిషి ఉంటారు అనుకున్నాను. కలెక్టర్ గారు అంటే ఇంత యాక్టివ్గా ఉన్న కలెక్టర్ గారు ఉండడం అనేది మరి మనకి అవకాశము, అదృష్టం కూడా. వివిధ సంఘాలు కలిసి మన ప్రతిపాదనలతో సార్ ముందుకు వెళ్ళగలిగితే వాళ్ళకి ఏం అవకాశాలు ఉంటాయో తెలియదు. వాళ్ళకున్న వనరుల్లో ఖచ్చితంగా ఇలాంటి పాజిటివ్ యాక్టివిటీస్ కి సహకరిస్తారు, ఇలాంటి వాళ్ళని లీడ్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆ, నమ్ముతూ మీ అందరూ కూడా దీక్ష తీసుకోవాలని కోరుతూ నేను ముగిస్తున్నాను.
యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా గౌరవనీయులు జిల్లా జడ్జి గారు, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, అలాగే యోగా గురువులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా యోగా దినోత్సవం అనేది మనకి అంటే ఒక గుర్తు చేయటం, యోగా వల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటనేది కూడా మన అందరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి గురువులు చెప్తున్నారు. అదే కాకుండా మనకు దైనందిన జీవితంలో యోగా అనేది ఒక భాగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ రోజున వాస్తవంగా మనం వాతావరణ కాలుష్యం, ఆహార కాలుష్యం అన్ని కూడా కాలుష్యంతో బతుకుతున్నటువంటి పరిస్థితులు మనకి ఇవాళ. కానీ ఈ రోజున యోగా వల్ల మానసికంగా శారీరకంగా కూడా మనం బలపడతాం. వాస్తవంగా ఇవాళ మన అలాగే నరేంద్ర మోడీ గారు కూడా ఆ రోజున అక్కడ స్థాపించడం జరిగింది. ఆ రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవాలని చెప్పి ఈ రోజున ఇరవై ఒకటో తారీఖున అది అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన జీవితంలో ఒక పార్ట్గా చేసుకోవాలి. మన ఆరోగ్యం కోసం, మన కోసం మనం ఒక గంట రోజు కూడా కేటాయించుకున్నట్లయితే మన ఆరోగ్యవంతులుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై హింద్.
ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఇంత చక్కగా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్కి, పెద్దలు గౌరవనీయులు గురువు గారికి, గురువు గారికి, నాతో ఇక్కడ అటెండ్ అవుతున్న సా సాధికారులందరికీ, ప్రజలందరికీ, పిల్లలందరికీ, ఇంత పొద్దు పొద్దున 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 వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారం. అందరికీ యోగా దినోత్సవం శుభాకాంక్షలు. మూడు ముక్కలు మాట్లాడి ముగిస్తాను. యోగా చేయడానికి వచ్చాం మనం అందరు కాబట్టి. మొదటిది గురువు గారు అన్నట్టు మూడు అంశాలు మనం యోగా గురించి. యోగా ఎవరి కోసం, యోగా ఎందుకు, యోగా ఎలా చేయాలనేది. మొదటిది యోగా ఎవరి కోసం అనేది గురువు గారు చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. కొందరికి కాదు, ఇది అందరికీ. చేయాల్సింది మనం అందరూ, అవసరం ఉన్నది మన అందరికీ. ఇది ఒక కులం, మతం, వర్గం, ఒక భాషకి, ఒక పక్షానికి, ఒక స్థానానికి సంబంధించిన ప్రక్రియ కాదు. ఎన్నో వేల సంవత్సరాల నుంచి మన దేశంలో ఇది మనకు ఒక మన పెద్దలు ఇచ్చిన ఆస్తి. దీన్ని మనం ఎప్పటిగాని పోగొట్టకూడదు అనేది ఆలోచన మనం మనసులో పెట్టుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఫస్ట్ మనం గమనాల్ గమనించాల్సింది యోగా మన అందరిదండి, కొందరిది కాదు, అందరిది. రెండోది ఎందుకు, ఇది ప్రత్యేకంగా నేను ఒక మాట చెప్పాలండి. ఇక్కడ చిన్నప్పుడు మనలో చాలా మందికి ఉన్నట్టు కోపాలు ఎక్కువ ఉండేవి, ఆవేశం ఎక్కువ ఉండేది. చాలా మందికి ఇక్కడ తెలియదేమో, పొద్దున ఒక ఇరవై ఇరవై ఐదు సూర్య నమస్కారాలతో నా దినం కూడా మొదలవుతుందండి. మొదలుపెట్టినప్పటి నుంచి తమరంతా అసలే రాదు గురుగారు, చిన్న నా ప్రయత్నం ఇది. కానీ ఎందుకు మొదలు పెట్టామనంటే అండి, ధ్యానం అయినా, బ్రీదింగ్ అయినా, ఈ ఎక్సర్సైజ్ అయినా మొత్తం స్ట్రెస్ని దూరం పెట్టడంలో మదతు చేయడం ఒకటే కాదు, ఒక అధికారిలాగా రంగంలో దిగినప్పటి నుంచి కూడా ఏ సమస్య అయినా కానీ దాన్ని పరిష్కరించే ధైర్యం ఇచ్చేది యోగా. ఎటువంటి దినం ఉన్నా కానీ ఎవరైనా ప్రతినిధులు వస్తున్నారు, స్ట్రెస్ఫుల్ టైం ఉంది, మన సమాజంలో ఏదో గొడవలు వివాదాలు జరుగుతున్నాయి, అన్నీ దూరం పెట్టి ఇది సమస్య, దీని పరిష్కారం ఏంటి, చేయాల్సింది ఎలా, చేయాల్సింది ఎవరు, చేయాల్సింది ఎంత సమయంలో, ఇంత దృష్టి పెట్టడానికి మద్దతు చేసేది యోగా. దీనికి కూడా మన పెద్దలందరికీ నేను కూడా రుణపడి ఉన్నాను. సో యోగా ఎందుకు అనేది మన మానసిక శాంతి కోసం, మనసు శాంతి కోసం, హెల్త్ కోసం. ఇటువంటి చక్కగా ఇప్పుడు ఎక్సర్సైజ్ గురించి ఆలోచిస్తే ఓన్లీ బాడీ, మనం ఇంకేమైనా చేస్తే ఓన్లీ మైండ్ అంటాం. కానీ యోగా అనేది మూడింటిని కలుపుకొని ముందుకు తీసుకెళ్లే ఒకే ఒక్క ప్రక్రియ మనది యోగా. దీన్ని కాపాడుకునే అవసరం కూడా ఉందని మీ అందరికీ నేను రిమైండ్ చేస్తున్నానండి. ఇప్పుడు మూడోది ఎలా, ఇప్పుడు మనకున్న సమయంలో, మనకున్న సమాజంలో సమయం లేదు, సమయం లేదు, సమయం లేదని అందరూ అనుకుంటుంటారండి. యోగాకున్న ఒక అద్భుతమైన గుణం ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా ఏ సమయం అయినా ఒక ఐదు నిమిషాలు తీసుకొని యోగా చేయొచ్చండి. నాకు ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది, పక్కన యాంటీ రూమ్ ఉంది, ఒక మ్యాట్ కావాలంతే, ఒక ఐదు సూర్య నమస్కారాలు, ఒక ఐదు నిమిషాలు మెడిటేషన్, కొన్ని ఆసనాలు చేసుకుంటే అది యోగా సరిపోతుంది. అరగంట ఉన్న వాళ్ళు అరగంట చేస్తారు, గంట ఉన్న వాళ్ళు గంట చేస్తారు, మూడు గంటలు ఉన్న వాళ్ళు మూడు గంటలు చేయొచ్చు, ఒక నిమిషం ఉన్న వాళ్ళు ఒక నిమిషం నిమిషం ధ్యానం చేసినా సరిపోతుందండి.
ఇక్కడ మనం గమనించాల్సింది, ఒక జిమ్ అవసరం లేదు, ఒక సబ్స్క్రిప్షన్ అవసరం లేదు, ఎక్విప్మెంట్ అవసరం లేదు. కావాల్సింది ఒక నీట్ మ్యాట్ ఉంటే చాలండి, మనం నేర్చుకొని సొంతంగా చేయొచ్చు. ఇది ఇంకో అద్భుతమైన గుణం యోగాకి. మీ అందరికీ ఇవన్నీ తెలిసిన అంశాలండి, నేనేం కొత్తగా అనట్లేదు, ఒక రిమైండర్ లాగా మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు గురువు గారు కూడా అన్నట్టు షెడ్లు మనం కట్టుకొని ఉన్నాం, ఒక పద్దెనిమిది పంతొమ్మిది అంటున్నారు. ఖచ్చితంగా గురువు గారు నెక్స్ట్ ఇయర్ ఈ సమయానికి అవన్నీ ఉపయోగంలో పెట్టి మన ప్రజల దగ్గర తెస్తామని మాట కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మరొకసారి ఇంత ఘనంగా ఆహ్వానించినందుకు, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you అండి.
వెన్నుముక అనేది స్ట్రైట్ గా పెట్టుకుని కూర్చోవాలి. వెన్నుముక అనేది స్ట్రైట్ గా పెట్టి అందరూ కూర్చోగలరని కోరుచున్నాను. కళ్ళు మూసుకొని ఒక రెండు నిమిషాలు మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. నేను ఒక శ్లోకా చెప్తాను, ఆ శ్లోకాన్ని ఫాలో చేసి అబ్జర్వ్ చేయండి. యోగా అంటేనే సమ్మేళితం, అంటే మనసు, శరీరము, ఆత్మ కలిస్తేనే దాన్ని యోగం అని అంటారు. కాబట్టి మనం అన్నిటినీ ఒక దగ్గర కేంద్రీకరించి మన శరీరానికి కావలసిన ఆక్సిజన్ కన్జంప్షన్ ఎక్కువ తీసుకోవడం కోసం లెక్క అన్నమాట. కాబట్టి సెన్సరీ ఆర్గాన్ అన్నిటినీ అంటే చూడడము, కళ్ళు మూసుకోవడము, ఏమి వినకుండా ఉండడము, మనసులో ఏమి చెడ్డ ఆలోచనలు రాకుండా మనశ్శాంతిగా కూర్చోగలరని కోరుచున్నాను. అందరూ ఇప్పుడు సంగజస్వం సంగజస్వం సంగో మనాసీనా జానత జానత దేవో భాగం యదా పూర్వే దేవో భాగం యదా పూర్వే సంజానానా ఉపాసతే సంజా. అలానే కళ్ళు మూసుకొని ఉండండి. రెండు చేతులు రబ్ చేసి మీ ఫేస్ని సెన్సరీ ఆర్గాన్స్ని స్టిమ్యులేట్ స్టిమ్యులేట్ చేసుకోండి. ఇప్పుడు అందరూ నిలుచొని స్టాండింగ్ ఎక్సర్సైజ్ చేద్దాము. స్లోగా నిల్చోండి అందరూ. కాబట్టి అందరూ చేయాలని కోరుచున్నాను. ఫస్ట్ మనం చాలన క్రియ అంటే అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనం ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తున్నాం. స్ట్రైట్గా నిల్చోండి. తర్వాత రెండు కాళ్ళు కొంచెం ఒక వన్ ఫీట్ దూరం తీసుకోండి. రెండు చేతులు స్ట్రెచ్ చేయండి పక్కకి ఇలా. గాలి పీలుస్తూ చేతులు స్ట్రెచ్ అప్ పట్టుకోండి, క్యాచ్ చేయండి, క్యాచ్ చేయండి, స్ట్రెచ్ అప్ చేయండి. టోస్ మీద స్లోగా పైకి కీప్ it there. అలానే ఉండండి, నార్మల్ బ్రీతింగ్ ఉండాలి. Come back slowly, relax. చేతులు రెండు బాడీ పక్క పెట్టుకోండి.
మాకు నిన్న ఈ ఈ కార్యక్రమంలో తెలిసింది. ఇంత పెద్ద గురువు గారు మన ఖమ్మంలో ఉన్నందుకు మేము ఎంతో ఆనందించి వారితోటి చిన్న కుర్రోడిలాగా ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చారు వారు. ఆ విధంగా ఈ ప్రోగ్రాంలో వారు మొత్తం ఆవు పాలు, పాలు తర్వాత అన్ని రకాల దినుసులతోటి ఆ యోగామృతాన్ని తయారు చేశారు. ఈ యోగామృతం తాగితే దాదాపు ఉన్నటువంటి జబ్బులన్నీ నయమవుతాయని చెప్తున్నారు. అందుకని ఈ యోగామృతాన్ని కూడా సేవించి అదేవిధంగా మేము ఇచ్చేటువంటి ఆతిథ్యం కూడా తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. వారిని మేము ఇన్వైట్ చేయడానికి వెళ్ళంగానే నా బర్త్డే కూడా ఆ రోజు అంటే సార్ని క్షమించమని కోరుకుంటున్నాను. సారికి తెలియకుండా కేకు కట్ చేపిస్తున్నందుకు అన్యదా భావించొద్దని.
Collector గారు, happy birthday to you.
క్షమించండి. మన ఏ అయితే ఈ సంస్థలు ఉన్నాయో ఈ సంస్థల నిర్వాహకులు అందరు ఇక్కడికి స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. జిల్లా జడ్జి గారు వెళ్ళిపోతున్నారు, ఒక ఫోటో తీసేసి వెళ్ళిపోతున్నారు. వెంకట పిచ్చయ్య గారు పుస్తకాలు బాగా రాస్తారు. అది యోగా సంబంధించింది, లాఫింగ్ సంబంధించిన రిలీజ్ చేయవలసిందిగా జిల్లా జడ్జి గారిని, కలెక్టర్ గారిని కోరుతున్నాను.
బోలో ఆనంద్ భారత్ కి ఆరోగ్య.